హాయ్ ఫ్రెండ్స్, చూడండి మెడిటేషన్ చేసే ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడే వచ్చి మాస్టర్ కూడా వచ్చి సిట్టింగ్ ఇస్తూ ఉంటాడు. అండ్ బండారా జరుగుతూ ఉంటుంది, అండ్ గ్రూప్ మెడిటేషన్ జరుగుతుంది, సత్సంగ్ జరుగుతుంది. ఇంకా సోను లోపలికి వెళ్ళంగానైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. అక్కడ వాటర్ ఉంటుంది, వాటర్ ఫాల్స్ లాగా అట్లే పైకి ఎగురునట్టు వాటర్ వస్తుంది. అందుకని అక్కడ చూసి ఇంకా బాగా ఎంజాయ్ చేసిండు. ఇంకా ఇక్కడ కనిపిస్తుంది కదా మెయిన్ సన్ లాగా, అక్కడే మాస్టర్ అనేది కూర్చుంటాడు. ఇంకా సోను వాళ్ళ డాడీని అసలు ఆగట్నే లేడు డాడీ దగ్గరికి. ఇంకా పోతా పోతా అని పోతున్నాడు. చూడండి లైన్ ఇవి చిన్న చిన్నవి. అండ్ ఫస్ట్ కనిపించిందేమో అదేమో పెద్ద సెంటరు, పెద్దది అంటే చాలామంది ఎక్కువ మంది కూర్చునేది. ఇంకా అంటే రౌండ్గా తీసాను వీడియో, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసిన. ఇదేనండి మెయిన్ సెంటర్. ఇంకా సన్ లాగా కనిపిస్తుంది కదా, అక్కడేమో మాస్టర్ కూర్చుంటాడు. ఆ ఎల్సిడి అయితే అటు సైడ్ ఇటు సైడ్ కనిపిస్తుంది కదా, అక్కడ మాస్టర్ పెద్దగా కనిపిస్తాడు, అందరికీ కనిపించేటట్టు ఉంటుందండి. సోను అయితే ఇక ఆగట్లే, పరుగులే పరుగులు తీస్తున్నాడు. ఇక పోయిండు పిల్లలందరితో కలిసి మస్తు ఆడుకున్నాడు చాలాసేపు. ఇంకా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కూర్చున్నాం అక్కడ. ఇంకా అతను కూడా అల్లరి అల్లరి చేస్తున్నాడు సోను. ఇక సెంటర్ చూసేసి, మెడిటేషన్ మెయిన్ సెంటర్ చూసేసి ఇక వచ్చేసిన. వాళ్ళ డాడీతో ఇక ఎట్లా ఆడుకుంటున్నాడు చూడు, ఆ వాటర్ని పట్టుకొని ఓ ఎగురుకుంటా నవ్వుకుంటా మస్తు ఎంజాయ్ చేసిండు మా సోను. ఈ వీడియో అయితే ఓన్లీ మెడిటేషన్ హాల్ గురించే తీశాను. ఇంకా comfort dormitories and canteen, children park అదే వాటి గురించి కూడా వేరే వీడియో తీశాను. కావాలంటే మీరు ఆ వీడియోస్ కూడా చూడొచ్చు. ఆ సెంటర్ లోపల అంతా ఎలా ఉంటుందో ఏందనేది. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే విజిట్ చేయొచ్చండి. ఆ ఆ వివరాలు కూడా నేను చెప్పాను. ఇక ఈ సెంటర్ హైదరాబాద్కి ఎంత దూరంలో ఉందో కూడా దాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను ముందు వీడియోలో.
డాడీ చేయబట్టుకో. సోను అయితే వెళ్ళిపోతున్నాడు ఒక్కడే.
ఆ వీడియో వెళ్ళి చూడండి ఫ్రెండ్స్.
సోనా.
అండ్ కుదిరితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching.